ఆగం ఆగం 5 ఎకరాలు అయితే ఏం లేకుండా తీరా నోటికి వచ్చేవాడికి ఆగం ఆగం అయిపోయింది.
కన్నీటి దార కంట జార ఆనాడు లేని కన్నీళ్ళు నేడా. ఊరి కొయ్యల కోత కష్టాల ఈత దయలేని దేవుడు.
రైతులందరికీ నమస్తే. మొంథా తుఫాన్ కారణంగా మొన్న భారీగా వర్షాలు కురిసినాయి. 2 రోజులు కురిసిన వర్షాలకి పంట మొత్తం ఆగమైపోయింది. చాలా నష్టం జరిగింది. మాదైతే 3 ఎకరాలు తడి తప్పినాం నిన్న మొన్న. తడి తప్పి పోదాం అనుకున్న టయానికి ఈ వర్షం కారణంగా తుఫాన్ మొత్తం ఆగమాగం చేసింది. 3 ఎకరాల పొలం మొత్తం నీటిలో మునిగిపోయింది. చేతికి కూడా వస్తాయో రావో కూడా గ్యారంటీ కాదు, అంతా మొలకే వస్తాయి. తీరా నోటి దగ్గరకు వచ్చేవాడికే దేవుడు ఇలా చేసిండు. 6 నెలలు కాయ కష్టం చేసి పండించిన పంట తీరా ఇలా అయితే ఎంత బాధ అంటే అంత బాధ ఉంటది. పొలం కాడికి వచ్చి ఏడుపు వచ్చేటట్టే ఉంది పొలం చూస్తే. పోతే పోనీ ఒక వర్షేనేగా ఏం కాదులే అనుకుంటే మేము వేసింది ఈసారి మిరప చేను 1 ఎకరమే. ఆ ఎకరం వల్ల కూడా ఈ గాలికి వర్షానికి మొత్తం అడ్డం పడి చెట్లు మొత్తం ఇరిగిపోయినాయి. అవి లేపితే కూడా సెట్ అవుతాయా సెట్ కావా కూడా అర్థమైతలేదు. ఎట్లా అవుతుందో ఏమో. ఒకటి పోయినా ఒకటి అనుకుంటే అన్ని పోయినాయి. అటు మిరప చేను పోయింది, ఇటు వరి చేను పోయింది, ఇటు పత్తి చేను. ఆ పత్తి చేను కాయలన్న వలుగుతామంటే అల్ల నీళ్లు పోయి మొత్తం కాయలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, మొత్తం పాసిపోయినాయి. అది తీరా ఈ చేతికి రాలే, అది చేతికి రాలే, ఏం చేతికి రాలే. వ్యవసాయం చేయాలంటేనే భయం అవుతుంది. అట్లా ఎంతో అంత పత్తి వెళ్ళి సీసీకి తీసుకుపోదాం అంటే ఈ పత్తిని చూసి ఆ సీసీలకు కూడా రానిరు ఫస్ట్. అట్లా అయిపోయింది పత్తి. మేమైతే ఈసారి అయితే ఈ పంట మీద చాలా ఆధారపడి ఉన్నాం. ఈసారి అన్న పంతదేమో, అప్పులు కడతామేమో, అప్పులు తీరుతాయేమో, ఎప్పుడన్నా ఇట్లా అవుతుందని. ఆ అప్పులు కట్టేటట్లేదు, అప్పులు తీరతట్లేదు, ఇంకా నెరి అప్పులు అయిపోతుంది. అప్పులు తెచ్చి వ్యవసాయం చేస్తే ఇంత ఆగమాగం. మా అమ్మ నాన్నలు నేను చూస్తున్న కానించి ఇలాగనే అన్నారు, ఈసారి కాకపోతే మళ్ళీసారి వంతది, మళ్ళీసారి కాకపోతే మళ్ళీసారి వంతది అనుకుంటూ వస్తున్నాం. కానీ అది వంతట్లేదు. పండినా కానీ చేతికి వస్తా అన్న కాడికి కూడా నమ్మకం లేదు. చేతికి వచ్చిన రోజు అది ఇంతో అంత వస్తుంది, ఆ ఇంతో అంత అప్పులకు కూడా కొడతట్లేదు. ఎట్లనో ఏమి వ్యవసాయం చేస్తే ఆగమాగం ఏం లేదు. రైతే రాజు రైతే రాజు అంటారు కానీ ఏ రాజు చేతిలో ఏ చిల్లి గవ్వ కూడా ఉండదు. ఇవాళ రేపట్ల కూలి చేసుకునేటోళ్ళ కాడ ఉంటాయి పైసలు. ఆ రైతు కాడ, రైతు పండించే పంట పండించే రైతు కాడ అసలు ఒక్క రూపాయి కూడా ఉంటలేదు. పెట్టుబడులు తెచ్చి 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 ఆడ అప్పులు తెచ్చి తెచ్చి మోపడి అవుతున్నాయి ఉన్న కాడికి. ఏం లేదు, అంతా ఆగమాగం. ఈ తుఫాన్ మాత్రం మమ్మల్ని చాలా ముంచింది. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. మేము ఒక్కరమే కాదు, ప్రతి రైతు పంట మీదనే చాలా ఆశలు పెట్టుకొని ఆధారపడారు. ఈ తుఫాన్ వల్ల చాలా నష్టపోయారు రైతులు మొత్తం. ఈ గవర్నమెంట్ కొంచెం సహాయం అందిస్తే చాలా మంచిగా ఉంటది. రైతులకు ఏమన్నా సహాయం లాంటిది అందిస్తే. రైతే రాజు రైతే రాజు అంటాడు కానీ ఆ పైవాడికి కూడా ఇష్టం లేదేమో రైతు రాజు అవడం. ఆయనకు కూడా ప్రతి పంట విత్తనం నాటేటప్పుడు మొదట మొక్కేది కూడా దేవుణ్ణి. ఆ దేవుడు కూడా జాలి చూపెడతలేడు చూడు రైతు మీద. ఇంతగానం పగబట్టినట్టు. వచ్చే టయాన్ని రావు, పడే టయాన్ని గురవవు, పడే టయాన పడవు కానీ వర్షాలు ఈ పంట చేతికి వచ్చే టయానికైతే బా ఎవరో పిలిచినట్టే పడతాయి. అయితే మామూలుగా తుఫాన్ అనుకుని మామూలుగా వస్తలే అనుకుని మేము ఎప్పుడు చిలకలు కట్టేసి ఎడ్లు పాపం ఇక్కడ కట్టేసి పోతే నైట్ వచ్చిన వర్షానికి నిద్రపోక చలికి వణుకుడ పడుతున్నాయి ఎడ్లు. అయితే ఈ ఎడ్లు చూస్తే ఆ పొలం చూస్తే ఏడుపు ఏడుపు వచ్చే ఉంది. ఇది అయితే ఏం లేదు ఆగమాగం. మా ఊరు పక్కన డ్యామ్, మా ఊరు డ్యామ్ అయితే 2012లో ఎత్తిపోసింది. మళ్ళీ ఈసారి 13 ఏళ్ళకి 2025కి మళ్ళా ఈసారి ఎత్తిపోసింది. అది ఎత్తిపోసిన చుట్టుపక్కల మొత్తం, చుట్టుపక్కల పొలాలు మొత్తం ఆగమాగం, అంతా కొట్టుకపోయినాయి. వరిచేన్లు, పొలాలు, పత్తి చేన్లు రాకపోకలే బంద్ అయినాయి ఆ ఊరికి ఈ ఊరికి. అంతగానం వచ్చింది వరద కూడా. వరద పోయిన దాంట్లో కనీసం వెళ్తాయని కూడా ఆశ లేదు. ఉత్తిగా పొలం బూడిదలో పోసిన పన్నీర్ లెక్క అయిపోయింది. తీరా వచ్చేవాడికి నోటి కాడికి వచ్చేవాడికి.